పండగ సీజన్లో రైళ్లు కిక్కిరిసిపోవడం మనం గమనిస్తాం. దాంతో చాలామంది ప్రయాణికులు ముందుగానే రైలు టికెట్ బుక్ చేసుకుంటూ ఉంటారు. అయితే చివరి నిమిషం వరకు టికెట్ బుక్ అవ్వకపోతే కొన్ని ఛార్జీల రూపంలో రైల్వే విభాగం కొంత డబ్బులు కట్ చేసుకుని మిగతా నగదును సంబంధిత ప్రయాణికుడి ఖాతాలో జమ చేస్తుంది. దీనిపై ప్రశ్నిస్తూ ఇటీవల ఎక్స్ వేదికగా వెలిసిన పోస్ట్ వైరల్గా మారింది. అన్సారీ అనే ప్రయాణికుడు ఢిల్లీ నుంచి ప్రయాగ్రాజ్కు వెళ్లాలనుకుని నిర్ణయించుకున్నాడు. ఇందుకోసం వెయిటింగ్ లిస్టులో ఉన్న టికెట్ను బుక్ చేశాడు. కానీ అతని టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు. ఫైనల్ చార్ట్ కూడా ప్రిపేర్ అయ్యింది. అయితే తాను ముందుగా చెల్లించిన టికెట్ ధరలో 100 రూపాయలు కట్ అయ్యి మిగతా తన ఖాతాలో జమైందని, తనకు టికెట్ కన్ఫర్మ్ అవ్వకుండా 100 రూపాయలు ఎందుకు కట్ చేశారో చెప్పగలరా అంటూ ఇండియన్ రైల్వే మినిస్ట్రీకి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను తన ఎక్స్ ఖాతాలో ట్యాగ్ చేశాడు. IRCTC విభాగం అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా ఈ పోస్టుపై స్పందించింది. భారతీయ రైల్వే నిబంధనల ప్రకారం వెయిటింగ్ లిస్ట్ లేదా ఆర్ఏసీ టికెట్కు సంబంధించి క్లర్క్ ఛార్జీల కింద ప్రతి ప్యాసింజర్కు 60 రూపాయల చొప్పున కట్ అవుతుంది. దీనిపై అదనంగా జీఎస్టీ ఉంటుంది అని తెలియజేసింది. IRCTC website ద్వారా కాకుండా చాలామంది థర్డ్ పార్టీ యాప్ల ద్వారా టికెట్లు బుక్ చేస్తున్నారు. దాంతో టికెట్ కన్ఫర్మ్ అవ్వకపోతే యాప్ కూడా అదనంగా ఛార్జీలు విధించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరింత డబ్బులు కోల్పోయే ప్రమాదం ఉందని నిపుణులు చెప్తున్నారు. టికెట్ కన్ఫర్మ్ అయ్యాక ప్రయాణం వాయిదా వెయ్యాలనుకుని టికెట్ క్యాన్సిల్ చేయాలనుకుంటే మాత్రం వివిధ తరగతులకు ఛార్జీలు వర్తిస్తాయి. అయితే ప్రయాణికుడికి 48 గంటల ముందే క్యాన్సిల్ చేస్తే ఛార్జీల విధింపు వేరేలా ఉంటుంది. ఏసీ ఫస్ట్ లేదా executive 240 plus GST, first class AC 2 tier 200 plus GST, AC chair car లేదా AC 3 tier, AC 3 economy 180 రూపాయలు ప్లస్ జీఎస్టీ, స్లీపర్ 120 రూపాయలు, సెకండ్ క్లాస్ 60 రూపాయలు. ట్రైన్ బయలుదేరే 48 నుంచి 12 గంటల మధ్య టికెట్ క్యాన్సిల్ చేయాలంటే ఛార్జీల్లో 25% జీఎస్టీ భరించాల్సిందే. ప్రయాణానికి 12 నుంచి 4 గంటల లోపు అయితే ఛార్జీలో 50% జీఎస్టీ విధిస్తారు.